Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. megastar chiranjeevi గారు చివరిగా తీసిన భోళాశంకర్ సినిమా ఫ్లాప్ అవడంతో నెక్స్ట్ సినిమానైనా సరే ఖచ్చితంగా హిట్ కొట్టాలని భావిస్తున్నారు. ఆ కసితోనే విశ్వంభర సినిమాపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఆచితూచి అడుగులు వేస్తూ సినిమా సక్సెస్ దిశగా వెళ్తున్నారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నెలలోనే ఈ సినిమాకు సంబంధించిన పూజా కార్యక్రమాలను పూర్తి చేసుకున్నారు. యువి క్రియేషన్స్ పతాకంపై వి వంశీకృష్ణారెడ్డి, ప్రమోద్ ఉప్పలపాటి, విక్రమ్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు ఈ సినిమాని. విశ్వంభర సినిమాకు ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా చోటకే నాయుడు సినిమాటోగ్రఫర్గా పనిచేస్తున్నారు. కోటగిరి వెంకటేశ్వరరావు ఎడిటింగ్ బాధ్యతలు తీసుకున్న విషయం తెలిసిందే. మల్లిడి వశిష్ఠ ఈ సినిమాకి దర్శకత్వం వహించబోతున్నారు. ఇదంతా ఇలా ఉండగా ఇప్పుడిప్పుడే ఈ సినిమాకు సెట్స్ పైకి వెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ సినిమా షూటింగ్ కోసం స్పెషల్ సెట్లు కూడా వేయించబోతున్నారట. ముఖ్యంగా హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లో మొత్తం పదమూడు భారీ సెట్లు వేసి మరీ Vishwambhara cinema major shooting part పూర్తి చేస్తారట. ఎక్కువ శాతం సినిమా షూటింగ్ హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లోనే పూర్తి కానుంది. అలాగే ఈ సినిమాలో చిరంజీవి గారి సరసన త్రిష హీరోయిన్గా చేయబోతోంది. ఈమె కూడా కాకుండా మరో ఇద్దరు హీరోయిన్లు కూడా ఉండబోతున్నట్లు టాక్ అయితే గట్టిగా నడుస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు ఒక నిర్ణయం తీసుకున్నారట. దాని ప్రకారం ఆంధ్రలోని విశాఖపట్నంలో భారీ ఇల్లు నిర్మించబోతున్నారట. ఇక్కడే నివాసం ఉండేటట్లు ప్లాన్ చేసుకుని ఉంటున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీ.